ప్రభువు పేరిట మీ అందరికీ షాలోం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ ఈ శుభ శుక్రవారపు శుభములను తెలియజేయుచున్నాను. ఈ ప్రత్యేకమైన శుభ శుక్రవారపు వాక్య ధ్యానములోనికి మిమ్మలందరినీ ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, సాధారణముగా మరణించే వ్యక్తి నుండి వచ్చే చివరి మాటలు చాలా ముఖ్యమైనవి. ప్రజలు ఆ చివరి మాటలకు చాలా గౌరవం మరియు ప్రాముఖ్యతను ఇస్తారు. కావలసిన వ్యక్తుల చివరి మాటలు వినలేదని కొంతమంది బాధపడటం కూడా చూస్తుంటాం. ఎందుకు ఈ చివరి మాటలు అంత ప్రాముఖ్యమైనవంటే అవి ఆ వ్యక్తి యొక్క జీవితపు సారాన్ని క్లుప్తంగా వివరిస్తాయి. అంతేకాకుండా మరణించాక ఆ వ్యక్తి నిత్య జీవితంలో ఎక్కడికి చేరొచ్చో కూడా తెలియజేస్తాయి. ప్రియులారా, ఈ లోకములో చాలామంది వారు చనిపోయే ముందు వారి జీవితాన్ని సరిచేసుకోవాలి అనుకుంటారు. చనిపోయే ముందు వారికి సమయము దొరికితే ఆ బెడ్ మీద నుండే వారి జీవితంలో ఎవరికైనా అపకారము చేస్తే వారిని క్షమాపణ అడగడం, కుటుంబ సభ్యులతో చివరిగా వారి సంబంధాన్ని మెరుగుపరుచుకోవడం చేస్తుంటారు. కానీ మనలో చాలామందికి అటువంటి అవకాశం రాదు. ఎందుకంటే మనం ఎప్పుడు మరణిస్తామో, ఎలా మరణిస్తామో మన చేతుల్లో లేదు. అందుకే చివరి మాటలు వినే అవకాశము వస్తే వాటికి ప్రజలు అంత ప్రాముఖ్యత ఇస్తారు. చరిత్రలో కొంతమంది గొప్ప క్రైస్తవులు చనిపోతున్న సమయంలో చాలా మంచి మాటలు చెప్పారు. ఉదాహరణకు విలియం కేరీ మరణించే ముందు, నేను మరణించిన తరువాత కేరీ గురించి తక్కువగా మాట్లాడండి, కేరీ గారి రక్షకుని గురించి మరింత ఎక్కువగా మాట్లాడండి అని చెప్పాడు. ప్రియులారా, జోనథాన్ ఎడ్వర్డ్స్ దేవుని యందు విశ్వాసముంటే నీవు భయపడవలసిన అవసరము లేదు అని చెప్పాడు. మరికొంతమంది దేవుని నమ్మని వారు చనిపోతూ భయముతో ఈ మాటలు అన్నారు. కార్డినల్ బోర్గియా, నా జీవితంలో బ్రతకడానికి కావలసినవన్నీ సమకూర్చుకున్నాను, ఒక చావుకి తప్ప, అయ్యో ఇప్పుడు సిద్ధపడకుండానే మరణిస్తున్నాను అని అన్నాడు. థామస్ హబ్స్, అంధకారములోనికి దూకడము ద్వారా నా చివరి ప్రయాణాన్ని మొదలు పెడుతున్నాను అని అన్నాడు. ప్రిలారా, మనుషుల యొక్క చివరి మాటలకే మనమింత ప్రాధాన్యతనిస్తుంటే మానవాళి ముక్తి కొరకు శిలువపై మరణించిన దేవుని కుమారుడు లోకరక్షకుడైన యేసు క్రీస్తు వారి యొక్క మాటలకు మనం ఇంకెంత ప్రాధాన్యతనివ్వాలి. యేసు క్రీస్తు ప్రభు శిలువపై మరణించే ముందు పలికిన 7 మాటలు ఎంతో ముఖ్యమైనవి. ఈ మాటలు ఆయన జీవితానికి, ఆయన ఇచ్చిన సందేశానికి మన యందు ఆయనకున్న ప్రేమకు నిదర్శనాలు. ప్రియులారా, ఆ శిలువ పైన యేసు క్రీస్తు చేసిన కార్యము మానవుని యొక్క పాప విమోచనకు, తండ్రి అయిన దేవునికి మరియు పాపులైన మానవులకు మధ్య సంబంధాన్ని బాగు చేయడానికి ఎంతో ముఖ్యమైనవి. ప్రియులారా, ఆ శిలువపై యేసు క్రీస్తు ప్రభు పలికిన ఆ 7 మాటలను ఇప్పుడు ధ్యానించుకుందాం. యేసు క్రీస్తు ప్రభుల వారు శిలువలో పలికిన మొదటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుమని చెప్పెను. అంటే క్షమాపణ. ప్రియులారా, ఆయన జన్మలో పరిశుద్ధత ఉంది, ఆయన జీవితంలో పరిశుద్ధత ఉంది. కానీ సర్వ మానవాళి పాపము నిమిత్తము ఆయన పాపముగా మార్చబడడానికి ఆయన రక్తాన్ని విమోచన క్రయధనముగా చెల్లించి మన పాపములకు ప్రాయశ్చిత్తము జరిగించడానికి కొనిపోబడినాడు. సిలువ సాగిన ఆ యాత్ర యెరూషలేము వీధుల గుండా సాగుతూ గొల్గొతాలో ముగిసింది. 39 కొరడా దెబ్బలతో ప్రారంభమైన యాత్రలో ఊహకు అందని ఎన్నో భయంకరమైన అనుభవాలు, వీపు మీద భారమైన సిలువ, భరించరాని అవమానము, ముఖమంతా ఉమ్ములు, పిడిగుద్దులు, గేలి చేయబడుతూ, హేళన చేయబడుతూ, ఆయన క్రింద పడుతూ, ఆయన మీద ఆ భారమైన సిలువ పడుతూ గొల్గొతాకు చేరింది ఆ యాత్ర. కాళ్ళు చేతులలో శీల, మేకులు, తలపైన ముండ్ల కిరీటము, 6 అంగుళాలు కలిగిన 3 మేకులతో ఆ పరిశుద్ధ గొర్రెపిల్ల కలువరిగిరిలో భూమికి ఆకాశానికి మధ్యలో వ్రేలాడదీయబడ్డాడు. ఆయన దేహమంతా రక్తసిక్తమై ఏరులై పారింది. అటువంటి భయానకమైన పరిస్థితులలో ప్రియరక్షకుడైన యేసు ప్రభువారి నోటి నుండి వెలువడిన మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు. ప్రియులారా, యేసు ప్రభువారు ఏమి బోధించారో దానిని తప్పకుండా చేసి చూపించాడు. తాను చేయడానికి ఇష్టము లేనిది ఏదీ ఆయన బోధించలేదు. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆయన బోధించినట్లుగానే శత్రువులను ప్రేమించాడు. ఆయనను హింసించే వారి కొరకు ప్రార్థించాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు. ప్రియులారా, ఈ మాట వింటుంటే శరీరము జలధరిస్తుంది. కానీ ఆ దినాన్న బండలుగా మారిన ఆ రాతి హృదయాలు చలించలేదు, స్పందించలేదు. నేటి మన జీవితాలు కూడా వారికి ఏమాత్రము తీసిపోలేదు. ప్రతి క్షణం ఆయనను సిలువ వేస్తూనే ఉన్నాము. అయినప్పటికీ ఈనాటికిని నీ గురించి నా గురించి తండ్రి దగ్గర ఆయన విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు.
వీరిని క్షమించుమని అలా అని మార్పు లేకుండా ఇలానే జీవిద్దామా? క్షమాపణను నిర్లక్ష్యము చేసి దేవుని ఉగ్రతకు పాత్రులమవుదామా? ఆయన దేవుడు కాబట్టి అలా చేయగలిగాడు. నా వల్ల కాదులేనని నీకు నీవే సర్ది చెప్పుకునే ప్రయత్నము చేయొద్దు. యేసు ప్రభు అడుగు జాడల్లో నడిస్తే స్టెఫెను కూడా మరణ సమయాన కూడా ఆయన అనుసరించగలిగాడు. ప్రభువా, నా ఆత్మను చేర్చుకోమని స్టెఫెను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాల్లోని ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో ఈ మాట పలికి నిద్రించెను అని పరిశుద్ధ లేఖన భాగములలో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, గ్లాడిస్ తన భర్త గ్రహం స్టెయిన్స్ను, తన ఇద్దరి కుమారులను సజీవ దహనము చేసిన వారిని క్షమించి వారిని దేవుని దగ్గరకు నడిపించగలిగింది. క్షమించడం క్రైస్తవ జీవితంలో ఒక భాగము కావాలి. ఆయన పిల్లలముగా అట్టి జీవితాన్ని జీవించగలగాలి. ఆయన పరిశుద్ధ రక్తములో పవిత్రపరచబడదాం. ఆయన స్వరూపములోనికి మార్చబడదాం. ఆయన వలె మన శత్రువులను సైతం క్షమించాలని ఆయన కోరుకొనుచున్నాడు. ప్రియులారా, యేసు ప్రభు సిలువలో పలికిన రెండవ మాట, నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారం ప్రపంచ చరిత్రలో ఒక చిన్న అవకాశాన్ని, నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి ఉపయోగించుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అతడు ఆ సిలువ వేయబడిన దొంగ మాత్రమే. యేసు ప్రభువును క్రూరముగా హింసిస్తున్న వారి కొరకు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు అని తండ్రికి విజ్ఞాపన చేస్తూ ఆయన సిలువలో పలికిన మొదటి మాట అతనిలో గొప్ప పశ్చాత్తాపాన్ని తీసుకువచ్చింది. ప్రియులారా, ఆ పశ్చాత్తాపము ప్రభువుని వేడుకోవడానికి తొందర చేసింది. ఇక ఎంత మాత్రము ఆలస్యము చేయక, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అంటూ దేవునిని వేడుకున్నాడు. అది అతని పెదవుల నుండి వచ్చిన మాట కాదు, అతని హృదయ అంతరంగముల నుండి పొంగి పొరలి వచ్చిన ఆవేదన. ఆ ఆవేదనకు కారణం అతనికి రెండు విషయాలు అర్థమయ్యాయి. అవేమిటంటే, ఆయన రాజు, ఆయనకొక రాజ్యముంది, అది శాశ్వత రాజ్యము, ఆ రాజ్యములో నేను కూడా ఉండాలని. ప్రియులారా, యేసు ప్రభులవారు ఆ దొంగ యొక్క గత చరిత్రను ఎత్తి చూపలేదు. తర్వాత నీ గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటా అని చెప్పలేదు. అతని హృదయములో నుండి పెల్లుబిక్కుతున్న పశ్చాత్తాపాన్ని గ్రహించి ప్రభువారు, నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అని అభయమునిచ్చాడు. ప్రియులారా, ఆ దొంగ తన జీవిత చివరి క్షణాల్లో ఉన్నాడు. అతనికి ఎటువంటి అవకాశాలు లేవు. కానీ ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీ పరిస్థితి మీకేమైంది? మీరు సిలువలో వ్రేలాడడం లేదు కదా? రక్షించబడటానికి, బాప్తిస్మం తీసుకొనడానికి, పరిశుద్ధ జీవితము జీవించడానికి మీకు చాలినన్ని అవకాశాలు దేవుడిచ్చాడు. దేవునికి లోబడకుండా మీకు నచ్చినట్లు జీవించి ఆయన దయామయుడు కదా, జీవితము చివరి క్షణాల్లో క్షమించమని ఒక్క మాట అడిగితే క్షమించేస్తాడు అనే భ్రమలో మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ ఉండవద్దు. మీ జీవితంలో అనేక సంవత్సరములు వ్యర్థముగా దొర్లిపోయాయేమో. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము అన్న వచనము ప్రకారము కనీసము ఈరోజైనా పశ్చాత్తాపముతో ఆయన పాదాల చెంత చేరగలిగితే మీ గత జీవితము ఎటువంటిదైనా ఆయన ప్రశ్నించడు. అనిత్య రాజ్యానికి వారసులనుగా చేస్తాడు. ఆ రీతిగా మీ జీవితాలను సరిచేసుకోవాలని ప్రార్థనపూర్వకంగా నేను కోరుకొనుచున్నాను. ప్రియులారా, యేసు ప్రభుల వారు సిలువలో పలికిన మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అన్న వచనము ప్రకారం ఒక తల్లి 10 మంది పిల్లలను పెంచి పోషిస్తుంది. ఆ 10 మంది పిల్లలు కలిసి ఒక తల్లిని పెంచలేక అనాథను చేసి విడిచిపెట్టేసిన పిల్లలెందరో ఈరోజు ఈ ప్రపంచంలో మనము చూడగలం. ప్రియులారా, అనాథ ఆశ్రమాలలో, వృద్ధాశ్రమాలలో తలదాచుకుంటున్న తల్లులెందరో. అలా అని వారి ఆర్థిక స్థితి తల్లిని పోషించగలిగేదిగా లేదా అంటే కానే కాదు, అన్ని సమృద్ధిగా కలిగిన వారే. ప్రియులారా, వారు తమ బాధ్యతను, దేవుని ఆజ్ఞను మరిచినవారు. వారి జాబితాలలో ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మీరున్నారా? అయితే ఒక్క మాట, యేసు ప్రభువారు కలువరిగిరిలో ఆ సిలువలో భూమికి ఆకాశానికి మధ్యలో 3 మేకులతో వ్రేలాడుతున్న అత్యంత క్లిష్టమైన పరిస్థితులలో కూడా ఒక కుమారునిగా తన బాధ్యతను నెరవేరుస్తూ ఆయన తల్లిని యేసు ప్రభు రొమ్మున ఆనుకొని ఉన్న శిష్యుడుగా పేరొందిన యోహానుకు అప్పగిస్తూ పలికిన ఈ మాట మన జీవితాలకు గొప్ప మేలుకొల్పు. పరిశుద్ధ గ్రంథము తల్లిదండ్రులకు చెప్పలేనంత ప్రాధాన్యతనిచ్చింది. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకిచ్చిన 10 ఆజ్ఞలలో ఒకటి తల్లిదండ్రుల కోసమే. నీ దేవుడైన యెహోవా నీకనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అన్న వచనము ప్రకారం సన్మానించడం అంటే విధేయతను చూపాలి. అలా కాకుండా వారిని నిర్లక్ష్యము చేసి వారిని దూషించినట్లయితే తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము కారు చీకటిలో ఆరిపోవును అన్న వచనము ప్రకారం ప్రియులారా, జాగ్రత్త, మీ తల్లిదండ్రులను మీరు గౌరవించవలసిన వారై ఉన్నారని ప్రభు ఈరోజు మీకు తెలియజేయుచున్నాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు సిలువలో పలికిన నాలుగవ మాట, నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. ప్రియులారా, యేసు ప్రభువారు భరిస్తున్న సిలువ భారము కంటే, ఆ ఘోర అవమానము కంటే ఆయనను మరింత ఎక్కువగా బాధించిన విషయం ఏమిటంటే తండ్రితో ఎడబాటు. ఆయన మరికొద్ది క్షణాల్లో తన ప్రాణమును తండ్రికి అప్పగించబోతున్నాడు. తండ్రితో సహవాసాన్ని కోల్పోతున్నాడు. ఆ ఎడబాటును తట్టుకోలేక బిగ్గరగా కేక వేస్తున్నాడు. అది ఒక గొప్ప ఆర్తనాదం. అది తండ్రితో శాశ్వతమైన ఎడబాటు కాదు, అత్యంత స్వల్పమైన ఎడబాటు మాత్రమే. అయినా దానిని కూడా ఆయన భరించలేకపోతున్నాడు. తండ్రి తన సన్నిధిని కుమారుని నుండి తీసివేయడానికి ఇష్టపడడు, కావాలనే అలా చేస్తున్నాడు. అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను అన్న వచనము ప్రకారం, ఒకవేళ అతని నలగొట్టడానికి తండ్రికి ఇష్టము లేకపోతే ఈరోజు ఈ రక్షణ మనకు లేదు. ఆ తండ్రి ప్రేమలో గొప్ప త్యాగము ఉంది. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభులవారు సిలువలో పలికిన ఐదవ మాట, దప్పిగొనుచున్నాను. యేసు ప్రభు ఆయన రాజ్య సువార్తను ప్రకటిస్తున్న సమయంలో ఆయన ప్రబోధించిన విషయాలు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పిగొనడు, దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పిని తీర్చుకొనవలెను అన్న వచనముల ప్రకారం ప్రియులారా, ఆయనిచ్చే నీళ్లు త్రాగితే మనమెన్నడునూ దప్పిగొనమని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభులవారు సిలువలో దప్పిగొనడానికి గల కారణం, యేసు ప్రభువారు జన్మించడానికి వందలాది సంవత్సరాల ముందే అనేకమైన ప్రవచనాలు ప్రవచించబడ్డాయి. వాటిలో ఒకటైనను తప్పిపోవడానికి వీలులేదు. ఆ ప్రవచన నెరవేర్పులో భాగమే ఆయన దప్పిగొన్నాడు. అప్పటికే యేసు ప్రభువారు ఆ మండుటెండలో యెరూషలేము వీధులలో భారమైన సిలువను మోశాడు. ఒకవైపు శరీరము నుండి రక్తము కారుతూనే ఉంది. అట్లాంటి పరిస్థితులలో దప్పిగొనడం అత్యంత సహజం. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకోసం ఆయన ఇంత చేస్తే దేనికోసం ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ దప్పిక? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమా, వీటి కోసమేనా మీ ప్రాకులాట? ప్రిలారా, ఆత్మఫలాలు ఫలించకుండా శరీర కార్యములనే నెరవేర్చుకుంటూ ఈనాటికిని ఆయనకు ఆ చేదు చిరకనే మరల మరల త్రాగిస్తున్నారా? వద్దు, ఒక్కసారి చాలు. ఆ బండ ఒక్కసారే కొట్టబడాలి, అది చాలు. మోషే మరల కొట్టాడు, కనానులో అడుగు పెట్టలేకపోయాడు. ఆయన చేదు చిరకను ఒక్కసారి త్రాగితే చాలు, మనము మరలా త్రాగించే ప్రయత్నము చేస్తే ఆ పరమ కానానులో అడుగు పెట్టలేము. అవును ప్రియులారా, మనము నిత్య జీవంలోనికి చేర్చగల జీవము గల దేవుని కొరకు ఇట్లాంటి తృష్ణను మనము కలిగి ఉండాలి. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభులవారు సిలువలో పలికిన 6వ మాట సమాప్తమైనది. ఎలిజబెత్ రాణి తన మరణ పడకపై చివరి క్షణాల్లో తన పనికత్తెతో ఇలా అందంట, అయ్యా, నేను జీవిత చివరి క్షణాల్లో ఉన్నానే, నాకున్న ఒకే ఒక జీవితము అంతమైపోతుందే. జీవితాన్ని ప్రేమించాను, ఉన్నత శిఖరాలను అధిరోహించాను, కానీ ఆ జీవితం అంతమైపోతుందన్న తలంపే నన్ను చెప్పుకోలేనంతగా బాధిస్తుంది అని చెప్తూనే తన నోరు శాశ్వతముగా మూతపడిందంట. కానీ ప్రియ రక్షకుని మరణము ఎంత భిన్నముగా ఉందంటే, మరణము ఆయనకు కొన్ని క్షణాల దూరంలో మాత్రమే ఉంది. లేఖనాల నెరవేర్పుకు ఇక ప్రక్కలో బల్లెపుపోటు, తండ్రికి తన ఆత్మను అప్పగించడం మాత్రమే మిగిలి ఉంది. అయినప్పటికీ గొప్ప సంతృప్తితో, గొప్ప విజయముతో ఈ మాటను చెప్పగలిగాడు, సమాప్తమైనది. ప్రియులారా, ఏమి సమాప్తమైందని ఆలోచన చేస్తే, ఏ పని నిమిత్తము పరలోక మహిమను విడిచి దాసుని రూపము ధరించి భూలోకానికి వచ్చాడో ఆ కార్యము సమాప్తమైంది. ఆయన తన పనిని సమాప్తము చేసి చాలా కాలమైంది. యుగ సమాప్తికి రోజులు దగ్గరయ్యాయి కూడా. 6 అనే సంఖ్య సమాప్తాన్ని సూచిస్తుంది. దేవుడు సృష్టిని 6 దినాలలో సమాప్తము చేశాడు. యేసు ప్రభువారు సిలువలో పలికిన 6వ మాట సమాప్తమైంది. ఆదాము మొదలుకొని ఇప్పటి వరకు 6000 సంవత్సరాలు ఇవి దేవుని దృష్టిలో 6 దినములు, 6 సమాప్తానికి సూచనగా ఉంది. కాబట్టి ఇక యుగ సమాప్తి అంటే ఆయన రెండవ రాకడ సమీపము కానుంది అనే అంచనాకు రావచ్చు. ఈ లెక్కలు కాదుగాని లేఖనాలు, భూమి మీద జరుగుతున్న సంభవాలు వీటిని స్పష్టము చేస్తున్నాయి. ఇవేమీ పట్టించుకోకుండా, రాకడకు సిద్ధపాటు లేకుండా, అంతము వెంటనే రాదులే అనే ధీమతో బ్రతికేస్తున్నారా? వద్దు ప్రియులారా, ఆయన రక్షణ కార్యమును సమాప్తము చేసి ఆ రక్షణను ఉచితముగానే నీకు అనుగ్రహించాడు. నిర్లక్ష్యము చేస్తే శిక్ష నుండి తప్పించుకోలేము. కనీసము ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న ఈ క్షణాన్నైనా ఆ రక్షణను మీరు స్వీకరించగలిగితే ధన్యతలోనికి ప్రవేశించగలుగుతారు. ప్రియులారా, ప్రభు పలికిన 7వ మాట, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. ప్రియులారా, అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. యేసు ప్రభువారు మరణానికి ముందు నెరవేరవలసిన చిట్ట చివరి ప్రవచనం ఈ మాటతో నెరవేరింది. ఆయన ఈ లోకములో ఎందుకు రావలసి వచ్చిందో ఆ కార్యమును సంపూర్తి చేశాడు.
చెయ్యకుండా మిగిలించింది ఏమీ లేదు. గొప్ప సంతృప్తితో తన ఆత్మను తండ్రికి అప్పగించి వేశాడు. ఆయన ప్రాణమును ఎవరు తీయలేదు, ఆయనే అప్పగించాడు. ఆయన ప్రాణము పెట్టడానికి, తిరిగి తీసుకోవడానికి ఆయనకు అధికారం ఉంది. నేను దానిని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను అన్న వచనము ప్రకారం యేసు ప్రభువారు ఆయన రాజ్య సువార్తను ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అంటూ ప్రారంభించి ఈ లోకములో సశరీరుడుగా చివరి మాటగా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అంటూ ముగించడము ద్వారా ఆయన ఆత్మకిచ్చిన ప్రాధాన్యత ఎంతో మనకర్థమవుతుంది. ప్రియులారా, జీవింపజేసేది ఆత్మ మాత్రమే. శరీరము ప్రయోజనము లేనిది, కానీ మనమైతే ప్రయోజనము లేని దానికోసం ప్రాకులాడుతున్నాం. నిత్యము జీవింపజేసే ఆత్మను గూర్చిన ఆలోచనను గాని అవగాహన గాని లేకుండా బ్రతికేస్తున్నాం. అవును, యేసు ప్రభువారు తన శరీరాన్ని పరిశుద్ధముగా కాపాడుకోగలిగాడు కాబట్టే తన ఆత్మను తండ్రికి అప్పగించుకోగలిగాడు. మనము కూడా దేవుని కోసం శ్రమపడుతూ మన శరీరాన్ని పరిశుద్ధముగా కాపాడుకుంటూ మంచి ప్రవర్తన గలవారమై సృష్టికర్త అయిన దేవునికి మన ఆత్మలను అప్పగించుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, చివరగా యేసు క్రీస్తు ప్రభు శిలువ మరణము వలనే మానవాళికి పాప విమోచన కలిగింది. ఆ శిలువ వలననే దేవుని దృష్టిలో మనము నీతిమంతులుగా ఎంచబడ్డాం. దేవుని కృప, నీతి, పాప క్షమాపణ శిలువ వద్దనే మనకు దొరుకుతాయి. యేసు క్రీస్తు ప్రభు బలి అర్పణ వలననే మనకు జీవము అనుగ్రహించబడినది. ప్రియ సహోదరి సహోదరుడా, మీలో ఎవరైనా ఇంకా పాపములో జీవిస్తుంటే, పాప భారమును మోస్తుంటే ఇప్పటికైనా యేసు క్రీస్తు యొద్దకు రండి. తండ్రి అయిన దేవుడు మిమ్మల్ని దగ్గరకు చేర్చుకోవడానికి సిద్ధముగా ఉన్నాడు. మిమ్మల్ని క్షమించి రక్షణ భాగ్యమును అనుగ్రహించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఒకవేళ మీకు యేసు క్రీస్తు గురించి తెలిసి ఆయన సహవాసము నుండి దూరముగా వెళ్ళిపోయారేమో, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మిమ్మల్ని తిరిగి రమ్మంటున్నాడు. ఈరోజు యేసు యొద్దకు వచ్చి పాపములను ఒప్పుకొని ఆయనకు మీ జీవితమును సమర్పించుకొనండి. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. అయ్యా, గడిచిన కాలమంతా మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక నూతన దినమును మాకు దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే వందనాలను తెలియజేసినాం. దేవా, పనికి మాలిన మా కొరకు ప్రాణత్యాగము చేయుటకై తండ్రి చిత్తాన్ని నెరవేర్చి సమాప్తమైనదని పలికిన మీకే స్తోత్రముల దేవా. అయ్యా, మీరు అప్పగించిన పనిని మేము కూడా సమాప్తము చేసి మీకు మహిమ తెచ్చే భాగ్యము మాకు దయచేయండి తండ్రి. మాలో ఉన్న దుర్బుద్ధికి సమాప్తము చెప్పి మీ స్వభావానికి స్వాగతము పలికే మంచి మనసునివ్వండి. అయ్యా, ఉన్నంత వరకు అద్వితీయ దేవుడవైన మిమ్మల్ని ప్రకటిస్తూ మీ చిత్తాన్ని సంపూర్ణముగా నెరవేర్చే మనసు, మీ కార్యాలన్నీ సఫలము చేసే సాతాను ఎత్తుల్ని చిత్తు చేసే శక్తి, బలము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము బిడ్డలకు దయచేసి రాబోయే కాలమంతా కూడా శ్రేష్టమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, 10వ తరగతి పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాదసన్నిధిలో పెట్టుచున్నారు. ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థనను ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుఃఖము, ఆయాసము, ఆందోళన లేమిని తీసివేసి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.